హాయ్ ఫ్రెండ్స్, మన మైండ్ ప్ర maind mantra ప్రేక్షకులందరికీ thank you thank you so much ప్రతి ఒక్కరికి. ఇంకోటి ఏంటంటే, ఒక ఆలోచన అనేది మన ఆలోచన విధానాన్ని బట్టి ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయం గురించి మీతో చర్చించడం జరిగింది. ఇప్పుడు మనకు మనంగా మన ఆలోచనని ఎలా బిల్డ్ చేసుకోవాలి అంటే, నీ యొక్క ఒక ఆలోచన వచ్చింది, దాని వెంటే మళ్ళీ నీకు మరో ఆలోచన పుడుతుంది. అంటే ఆ మధ్యలో నీకు ఒక్క సెకండ్ గ్యాప్ ఉండకుండా నీ ఆలోచన నీకే తెలియకుండా నీలో నీకే అది సడన్గా వచ్చేస్తుంది అన్నమాట. దాన్ని మనము పాజిటివ్గా ఎలా మార్చుకోవాలి అంటే, నీకు ఒక ఒక ఆలోచన వచ్చిన తర్వాత నీకు నేను ఇది చేస్తాను అన్న ఆలోచన వచ్చింది, నేను ఎంతైనా ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను అన్న నమ్మకం నీకు వచ్చిన తర్వాత వెంటనే నీ ఇన్నర్ నుంచి ఒక వాయిస్ అనేది వినిపిస్తుంది నీకు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను చెప్పడం కాదు, మీ సొంత అనుభవాలతో కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి. చేసిన తర్వాత అక్కడ నుంచి ఒక ఆలోచన రాగానే వెంటనే లేదు నీతోని కాదు అనే వాయిస్ వినిపిస్తుంది. అక్కడితో మనము స్టాప్ స్టాప్ అవుతుంది స్టాప్ అయిపోతాం. అంటే నీకు వచ్చిన ఆలోచన సరైనది, అది నీ యోగంలో ఉన్నది కాబట్టి నీకు ఖచ్చితంగా ఆ ఆలోచన అనేది నీకు వచ్చింది. సో ఎప్పుడైతే నీకు ఒక్క క్షణం నీకు ఆలోచన మొదలైందో అప్పుడు అది జరగడం అనేది ప్రారంభమవుతుంది. అది డబ్బు సంపద ఐశ్వర్యమైనా కావచ్చు, లేదా మీ వ్యక్తిగతంగా మీ లోపల ఉన్న ఫీలింగ్ అయినా ఉండొచ్చు, లేకపోతే నీ బంధువుల పరంగా అయినా కావచ్చు, ఏదైనా సరే మొత్తానికి అది జరగడం జరుగుతుంది. దాని వెంటనే నీ లోపల ఉన్న ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుందంటే, నీ లోపల ఉన్న మనిషి అంటే మన లోపలనే మరొకరు ఉన్నారు అని చెప్పాలి తెలుసు అని అనుకోవాలనేసి మీకు ముందే చెప్పాను. మన లోపల నుంచి వచ్చే ఆ వాయిస్ ఏదైతే ఉందో దాన్ని మీరు పట్టుకున్నట్టయితే, అంటే మీకు ఎలాంటి నెగిటివ్ వచ్చినా ఆ క్షణంలో కట్ డిలీట్ అని చెప్పేసేయాలి. వెంటనే ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచన వచ్చిందో దాన్ని పక్కకు పెట్టేసి మీ పాజిటివ్ ఆలోచనని ముందుకి వచ్చేలా చూసుకోవాలి. అప్పుడు ఎప్పుడైతే మీరు దాని మీద ఖచ్చితత్వంగా ఉంటారో అనుకున్న విజయాన్ని అనుకున్న విధంగా ఖచ్చితంగా నెరవేరుతుంది. మన ఆలోచనలే మన జీవితాన్ని మార్చేస్తుంది. సో ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనిషి యొక్క తత్వాన్ని, మనిషి యొక్క జ్ఞానాన్ని మనం అనుసరించి పోతాం. ఎందరో మహానుభావులు చెప్పారు, అందరూ మనుష్య జన్మే. అంటే మనిషి జన్మ ఎత్తిన తర్వాతే ఎవరైనా, శ్రీరాముడు మానవ మానవమూర్తియే, ఆయనని దేవుడిగా మనం కొలుస్తున్నాం. యేసు ప్రభు కూడా మానవమూర్తియే, అయినా సరే దేవుడిగా కొలుస్తున్నాం. అంటే వాళ్ళని వాళ్ళు ఆ లోపల ఉన్న ఆ ఇన్నర్లో ఉన్న ఆలోచనని పట్టుకున్నారనమాట. అది ఎప్పుడైతే మనం పట్టుకోగలుగుతామో.